నాలుగు తరాల నుండి ముంబై జాతీయ రహదారిపై అరటి పండ్లు అమ్ముకొని జీవనం సాగిస్తుంటే అధికారులు రాత్రికి రాత్రి వచ్చి తమను ఖాళీ చేయించడం సమంజసం కాదని అరటి పండ్ల అమ్మకదారులు రబ్బానీ అన్నారు. ఈ మేరకు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజ మురళికి వారు వినతి పత్రం సమర్పించారు. వారు మాట్లాడుతూ గత ఎనభై సంవత్సరాలుగా తాము అక్కడే జీవనాధారం కొనసాగిస్తున్నామన్నారు. అయితే అధికారులు రాత్రికి రాత్రి వచ్చి ట్రాఫిక్కి ఇబ్బంది అని తన బండ్లను అక్కడి నుంచి తీయించి వేయించడం తమ పొట్టకూటిపై కొట్టడమేనని వాపోయారు. అకస్మాత్తుగా వే తీసివేయడం వల్ల తమ దగ్గర ఉన్న అరటి పళ్ళు కుళ్ళిపోయి వేల రూపాయలు నష్టపోయామని అన్నారు. ఇప్పటికే అప్పుల బాధలతో నలిగిపోతుంటే అధికారుల దౌర్జన్యం చేస్తూ తమను ఇంకా అప్పుల ఊబిలోకి నెడుతున్నారని వాపోయారు. దీనికి తమకు పరిష్కారం చూపించాలని వారు కోరారు.
మాట్లాడి మీకు అంతా న్యాయం జరిగేటట్టు చూస్తాం. మేము మా కౌన్సిలర్స్ మేమంతా మా మేడం గారితో మాట్లాడి మీకు అంతా న్యాయం జరిగేలా చూస్తాం. మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూస్తాం.
అయ్యా, మేము నాలుగు తరాల నుంచి అక్కడే బతుకుతున్నాం. రాత్రి ఒకటే ఒకటే వచ్చేసి ఖాళీ చేయమని ఖాళీ చేసేసారు. ఇంకా మా భవిష్యత్తు ఎట్టా ఎట్ట బతికేది, ఏడ బతికేది మేము? ఇప్పుడు కాదు సార్, ఇది నాలుగో తరం. ఇది నాలుగో తరం నుంచి బతుకుతున్నాం అన్ని. ఇంకా రాత్రి వచ్చి ఆ పని చేశారు. ఏ విధంగా న్యాయం చేస్తారో న్యాయం చేయాలా మాకు? అన్ని కాయ అన్నీ మగ్గిపోయి ఉన్నాయి. ఒకటి కాదు ఒకటి కాదు, వేల కాయలు మగ్గిపోయి ఉన్నాయి. మీరు ఏం చేయాలా? మీరు ఆలోచించి మాకు న్యాయం చేయాలా? మరి ఆడనే ఉన్నట్టుగా ఏదో మాకు సాయం చేయాలా? మీరు సాయం చేయకుంటే ఇంకా మీ బతకటం ఒకటి, సావటం ఒకటి.
నా పేరు షేక్ రబ్బానీ. మేము బుచ్చిరెడ్డిపాలెం నగరవాసులం. మేము గత ఎనభై సంవత్సరాల నుంచి మా తరతరాల నుంచి మేము అరటిపళ్ళు అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్నాం రోడ్ మార్జిన్ వ్యాపారంలో. సడన్గా నిన్న రాత్రి కమిషనర్ గారు, సిఐ గారు వచ్చి మా తోపుడు బళ్ళన్నీ నెట్టేసి మా పళ్ళన్నీ బయట పారేశారు. అదేంటంటే ట్రాఫిక్ ఇబ్బంది ఇదని చెప్పేసి మా తోపుడు బళ్ళు నెట్టేశారు. గత ఎనభై సంవత్సరాల నుంచి మేము అక్కడే జీవన ఆధారంగా జీవిస్తూ ఉన్నాం. అదే అదే విషయం ఈరోజు అధికారులను కల కలవడం జరిగింది. చైర్పర్సన్ గారిని కలిస్తే మేడం ఏమో పదిహేను రోజులు అవకాశం ఇప్పిస్తామన్నారు. మనకు శాశ్వత పరిష్కారంగా
మా జీవనాధారం
జీవన ఆధారం చూపించాలని కోరుకుంటున్నాము. మనకు సడన్గా వచ్చి తీసేయడం వల్ల మా పళ్ళన్నీ మగ్గిపోయి కనీసం ఒక్కొక్కరికి నా నా దగ్గర అయితే కనీసం ఎనభై వేల రూపాయలు మగ్గిపోయి నిన్న మొత్తం లాసు. ఈరోజు మొత్తం మనల్ని బండి కూడా పెట్టనీయలేదు అధికారులు వచ్చి. మా పళ్ళన్నీ నాశనం అయిపోయినాయి. మనం ఆల్రెడీ మనం అప్పుల బాధలో ఒకటి నలిగిపోతూ ఉంటే పైనుంచి మళ్ళీ అధికారులు ఇది దౌర్జన్యం చేయడం వలన మా బాధ ఎవరు చెప్పుకోవాలా?
మా బాధ
అదేవిధంగా ఈరోజు కమిషనర్ గారిని, చైర్పర్సన్ గారిని కలవడానికి అర్జీ ఇచ్చాము.
మాట్లాడి
ఒక చిన్న అవకాశం ఇస్తామన్నారు. కానీ మనకు శాశ్వత పరిష్కారం కోసం మేము అధికారం అధికారం కోసం కలవడానికి వచ్చున్నాం.
అధికారుల కోసం వచ్చాము. మాట్లా.
అందరికీ నమస్కారం. ఈరోజు అరటిపళ్ళ వ్యాపారస్తులు అందరూ కలిసి అర్జీ తీసుకురావడం జరిగింది. ఈ సమస్య మీద మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి దృష్టికి నేను, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్స్తో కలిసి ఈ సమస్యను మేడం దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ సమస్యను పరిష్కరిస్తానని తెలియజేస్తున్నాను.